చదువు అంటే ఆ గ్రామ ప్రజలకు ఎంతో ఇష్టం. చదువుతోనే బతుకులు బాగుపడతాయని బలంగా విశ్వసించే అక్కడి ప్రజలు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పిల్లలకు బడులకు పంపుతున్నారు. అది ఎక్కడో ఎలాగో మీరే చూడండి.
ఈ దృశ్యాలను చూస్తే నిజంగా ఒళ్ళు జలధరిస్తుంది. ఇంతటి కష్టాలు ఈ చిన్నారులకు ఎందుకు వచ్చాయనేగా మీ సందేహం? కొండలు గుట్టలు అధిరోహిస్తేనే వాళ్లు చదువుకునేది. బడికి వెళ్లాలంటే నిత్యం ఇలాంటి సాహసాలు తప్పడం లేదు చైనాలోని క్లిప్ గ్రామ చిన్నారులకు. నైరుతి చైనాలో ప్రపంచానికి దూరంగా విసిరేసినట్లుండే ఈ గ్రామం ఎత్తైన పర్వతాల మధ్య 2624 అడుగుల లోతులో ఉంటుంది. ఈ గ్రామం నుంచి ఇతర ప్రాంతాలకు వెళ్లాలంటే ఇక్కడి ప్రజలు కొండలు దాటాలి, పర్వతాలు అధిరోహించాలి. చదువే తమ తలరాతలు మారుస్తుందని బలంగా విశ్వసించే ఇక్కడి ప్రజలు ఎన్ని కష్టనష్టాలను భరించైనా పిల్లలను చదివించాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా నిత్యం 6 ఏళ్లలోపున్న చిన్నారులందర్నీ జట్టుగా చేసి పాఠశాలకు పంపుతుంటారు. కొందరు తల్లిదండ్రులు విడతల వారీగా వారి వెంట వెళుతుంటారు. ఇద్దరు సహాయకులు అనునిత్యం వెంట ఉంటారు. బడులకు చేరేందుకు పర్వతాల మధ్యలో అక్కడక్కడా నిచ్చెనలు ఏర్పాటు చేశారు. అవి లేనిచోట తీగలనే నిచ్చెనలుగా మలిచారు. ప్రమాదకర ప్రయాణంలో చిన్నారులు ఏమాత్రం జడవకుండా ముందుకు సాగిపోతుంటారు. పెంపుడు జంతువులను సైతం వెంటబెట్టుకుని వెళ్తుంటారు. 15 రోజుల పాటు పాఠశాల వద్దే ఉండి పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పి తీసుకొస్తుంటారు. 2 గంటల పాటు సాగే ఈ ప్రయాణంలో ఇప్పటికే 8 మంది చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. ఈ గ్రామవాసుల కష్టాలు చూసి అక్కడి అధికారులు ప్రత్యామ్నాయం ఏర్పాటు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు.